Preview, preview.
మనం ముందే చేసినాం, చేయలేదు, అది అయింది.
రానా?
మీరు దాంట్లో అప్పుడు పద్దెనే చేసినాం కదా.
నా మళ్ళీ అన్నా.
వద్దులేనా, వేసేనిలే వేసేసి.
హార్ట్ హార్ట్
తిరేనా? రా రానా రానా రా.
బాగుంది. స్వామి ముందరకు వచ్చినప్పుడు ఇక్కడ బయట వస్తుంది కదా, అది బాగుంది మెయిన్ ఫోటో.
రా స్వామి.
ఎక్కడ ఎక్కి రిపేర్ చేస్తానమ్మా సీసీ కెమెరా ఎవరు?
ఏంది? ఎవరు?
శ్రీనివాసులు.
ఏయ్, విజువల్స్ తీసుకో మళ్ళీ వాయిస్.
క్లారిటీ వచ్చి అందరూ చూసారు కెమెరా కల్లా మొత్తం బ్యాచ్ వద్దా.
అంత రావప్ప మా చిన్న ఫోన్లో.
సంపాదన చార్టెడ్ ఇస్తున్నాయి కదా సార్, చార్టెడ్ ఇస్తున్నాయి కదా.
ఏదో అంత అది చూద్దాం.
మల్లికార్జున ఇట్లా మల్లుకో, మల్లికార్జున ఈ పక్క తిరుగు, ఇట్లా తిరుగు, ఇట్లా ఈసారి ఇట్లా తిరుగు.
ఏ మళ్ళీ చలపతి ఫోటో ఏంటి? ఆ చలపతికి ఈ చలపతికి ఇద్దరికి, ఆ చలపతికి ఈ చలపతికి, ఆ చలపతికి ఆ చిత్తూరు చలపతికి. దండే దండే ఫోటో తింట్రా.
అందరికీ
माबिशा सामने जा रहे यार, सामने।
మళ్ళీ మేము వేసుకుంటాం.
महेश कार में कार में महेश कार में महेश कार।
ಅಲ್ಲಿ అయ్యే వేస్తాం.
मैं बोलता सामने सामने जाओ।
నా ఇక్కడ
కండువాలు లేవు, అయిపోయినాయి.
ఈరోజు చిప్పిలి గ్రామంలో పాలేటి గంగమ్మ దేవస్థానానికి, ఇది చాలా పురాతనమైన దేవస్థానము. ఇక్కడ వచ్చిన ఒక మేము నిజంగా నేను పుట్టంగా పుట్టినప్పటి నుండి ఈ దేవస్థానాన్ని చూస్తున్నాను. ఇప్పుడు దీనికి రీకన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి గర్భగుడి పరిధి కూడా టేకప్ చేయడం జరిగింది. దీనికి కానీ ఇక్కడ ఉండే లోకల్ గ్రామస్తులు కానీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ సహకారంతో ఇక్కడ పని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మంచి దీంట్లో ఇప్పుడు అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తున్నారు. ఇంత మంచి అకేషన్కు మమ్మల్ని, తర్వాత మన శేషాచలపతి నాయుడు గారికి, మన చలపతి మన సర్పంచ్ గారికి, వీళ్ళందరూ ఇంకా చాలా ముఖ్యమైన అందరూ అందరూ ఇక్కడ వచ్చినారు. ఇక్కడ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఈ మంచి కార్యక్రమానికి హాజరైనారు. ఇంత మంచి దేవస్థానానికి ఈరోజు ఇక్కడ జరిగిందంటే మేము అదే కోరుకుంటున్నాము. మా వంతు సహకారం కూడా దీనికి అన్ని రకాలుగా. ఇక్కడ జాగా కూడా చాలా బాగుంది, కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు, కాంపౌండ్ వాల్స్ కానీ ఇంకా దేవాలయం ఇంప్రూవ్ చేసుకోవడం, ఈవెన్ కళ్యాణ మండపం కూడా ఇక్కడ కట్టుకోవచ్చు. అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ వచ్చి ఈ దేవస్థానానికి మేము కూడా మా వంతు సహకారం ఫ్యూచర్లో కూడా అందిస్తామని చెప్పి సభగా మనవి చేసుకుంటా ఉన్నాను. అంతేకాకుండా.
కాకుండా మదనపల్లి స్పెషాలిటీ ఏమంటే ఇక్కడ అన్ని కుల మద ఇండియాలోనే ఒక ఆదర్శంగా మదనపల్లి ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ మంచి కార్యక్రమం ఏదైనా సరే, ఏదైనా జాతరలు జరిగినా, ఏదైనా ఇవి రామనవమి ఉత్సవాలు జరిగినా, ఈవెన్ ఉరుసులు జరిగినా, ఏమైనా చర్చిల్లో ఏదైనా ఈస్టర్ ఇట్లా పండుగలు జరిగినా ఇక్కడ అన్ని మతాలు కలిసి ఇక్కడ పోయి అటెండ్ అవుతారు. ఇది ఒక చాలా స్పెషల్ మదనపల్లి. ఈ ఈ ఏమైనా కల్చర్ ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు. మొన్న కూడా నిన్న ఆంజనేయ స్వామి ఇది జరిగింటే కూడా, యాత్ర జరిగింటే కూడా, శోభాయాత్ర జరిగింటే కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిందను వాళ్ళు శోభాయాత్రకు పోవడము, ముస్లిమ్స్ అందరూ వచ్చిందను వాళ్ళకు పానీయాలు, శీతల పానీయాలు, నీళ్లు సప్లై చేయడము, అన్ని రకాలుగా ఇక్కడ చాలా బాగా ఎక్సలెంట్ దీని జరిగింది. అది వచ్చిందను దేశంలోనే ఢిల్లీ వరకు ఆ న్యూస్ పోయింది, ఎంత బాగా ఇక్కడ మత సామరస్యం ఉందని చెప్పి. ఇదే విధంగా ఇండియాలోని ప్రతి గ్రామం కూడా ప్రతి ఒక్కరూ కుల మతాలను పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేస్తే అన్ని దేవాలయాలు కానీ, అన్ని మసీదులు కానీ, ప్రతి చర్చిలు కానీ ప్రతి ఒక్కటి అభివృద్ధి చెందుతాయి. ఏ రోజు ప్రజలకు దైవభక్తి ఉంటుందో, దైవ అనుభూతి ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు తప్పులు చేయరు. మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది, ముందుకు సాగుతుంది. కాబట్టి ఈ అకేషన్కు నాకు కూడా పిలిచినందుకు ఇక్కడ ఉండే ఈ కమిటీ సభ్యులకు కానీ అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళకందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా ధన్యవాదాలు.
అందరికీ నా నమస్కారాలు. ఈరోజు కొనటిపాలెం పంచాయతీలో ఉన్న పెద్ద ఊరైతే ఏది ఉందో అది చిప్పిలి, చిప్పిలి విలేజ్. ఈ విలేజ్ నుండి ఈ విలేజ్లో ఉన్న ఈ గుడి చాలా పురాతనమైనది. ఈ పాలేటి గంగమ్మ అందరి కోరికలు తీరుస్తారని అందరూ పాతకాలం నుంచి చెప్పుకునేవారు. ఈరోజు నన్ను పెద్దలని ఆహ్వానించడం వల్ల అందరికీ మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలకి, ఇక్కడ ఈరోజు మన అభిషేకం చేసిన మల్లికార్జున రెడ్డి గారికి, కాజాపీర్ గారికి, ఇక్కడున్న గ్రామ పెద్దలందరికీ నా నమస్కారాలు.
ఉభయదారులుగా శ్రీ మల్లికార్జున రెడ్డి గారు మల్లూరు కాగినారు. అలాగే మా గ్రామ దేవత ఆశీర్వాదం కోసం విచ్చేసినటువంటి మన గ్రామ పెద్దలు, మన పట్టణ మదనపల్లె పట్టణ ప్రముఖులు గౌరవనీయులు నిసార్ అహ్మద్ గారికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అలాగే శేషాచలపతి నాయుడు గారు, మిగిలిన పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మేము ప్రారంభించిన గ్రామ దేవత పునర్నిర్మాణ కార్యక్రమానికి మీతో పాటు వచ్చిన భక్తాదులందరూ సహకారం ఉండాలని, ఇక్కడ విచ్చేసిన భక్తాదులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని పాలేటిగమ్మ భక్త సంఘం తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నా మళ్ళీ అన్నా.
పక్కకు.
మళ్ళీ నువ్వు పోరాడితే
మీరు చేస్తున్న సేవకు గుర్తింపు, అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా ఉండాల.